ప్రైస్ ది లార్డ్. మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానంలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్తో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 28వ రోజు కావున నిర్గమకాండం 28వ అధ్యాయం తప్పక చదవండి. ఆవిధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై 28వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం 2 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిత్యము ఆశీర్వాదములు మనపై కుమ్మరించి దేవునిని ఆరాధన దినమున ఆరాధించిన మనము ఆయన సన్నిధిని స్థిర నివాసం కలిగి ఉండాలి. తద్వారా మనం ఎంతో ధన్యులమై ఉంటాం. దేవుని యొక్క కృపా కటాక్షములు చొప్పున క్రీస్తు యేసు తన మహిమలో మన ప్రతి అవసరము తీర్చుచున్నాడు. మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన జీవవాక్కులను శ్రద్ధగా ఆలకించి వాటిని హృదయమున గైకొనుచు జీవ మార్గంలో పయనిస్తే తన నిత్య జీవమును అనుగ్రహించి మనలను, మన కుటుంబములను, మన జనాంగములను నిరంతర ఆశీర్వదించి గొప్ప మేలులతో నింపును. నిత్యం ఆశీర్వాదములు పొందాలి అనేది ఆసక్తి కలిగి ఉండుటయే కాక నిత్యము ఆయన సన్నిధిలో నిలిచి ఉండి ఆయన రెక్కల చాటున సురక్షితంగా నివసిస్తూ అపవాది తంత్రములలో చిక్కబడకుండా మన గొర్రెల కాపరి అనుదినము కాపాడునని దృఢమైన విశ్వాసముతో నడిచే శక్తిని దేవాది దేవుడు మన ఎల్లరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన మా యేసునా స్వామి, ఈరోజు ఈ వాక్య వాగ్దానం ద్వారా మాకు నిత్యము ఆశీర్వాదములు కుమ్మరిస్తానని నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నేడు ఈ వాక్య వాగ్దానం మా ప్రతి ఒక్కరిపై, వారి కుటుంబాలపై నీ కృపావర్షం కుమ్మరించి నిత్య ఆశీర్వాదములు దయచేయమని వేడుకుంటున్నాము. ఈ సోమవారం మొదలు మాకు గల వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాల, విద్యలలో, విదేశాలలో ఎక్కడ ఏ పని అయినా వెళ్ళుచున్నానో నీవు మాకు తోడై ఉండి నడిపించి అన్నింట విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన ఎల్లరిపై ఆయన ఆశీర్వాదం నిరంతరము కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.